Jai srikrishna. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కూడా శరన్నవరాత్రుల శుభాకాంక్షలండి. శరన్నవరాత్రుల్లో అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవి రూపంలో ఈరోజు మనకు దర్శనమిస్తారు. బాలా త్రిపుర సుందరీ దేవి అంటే త్రిపురుని యొక్క భార్య, పరమేశ్వరుడి భార్య అయినటువంటి గౌరీదేవి అని అర్థం. మనసు, బుద్ధి, చిత్తం ఈ దేవి యొక్క ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించినటువంటి ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. ఈరోజు రెండు నుండి పదేళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి పూజించి కొత్త బట్టలు పెడతారు. అమ్మవారికి గులాబీ రంగు చీర కట్టి పాయసం, కట్టె పొంగలి, బెల్లపు పరమాన్నం నైవేద్యంగా నివేదిస్తారు. అలాగే ఈరోజు బాలాదేవి యొక్క మంత్రం సమస్త దేవీ మంత్రాల్లోకి చాలా గొప్పది, ప్రధానమైనది. శ్రీ విద్యాపాసకులకు మొట్టమొదట ఇది చాలా ప్రధానమైనది. అందుకే బాలమంత్రాన్ని ఉపదేశిస్తారు. మహాత్రిపుర సుందరీదేవి కొలువై ఉన్నటువంటి అత్యంత పవిత్రమైనటువంటి శ్రీచక్రంలో త్రిపురాంతరంలో మొదటి దేవత బాలా త్రిపుర సుందరీదేవి. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీదేవి యొక్క అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. మరి ఈ రోజున బ్రహ్మాండ పురాణంలోని శ్రీ లలితోపాఖ్యానంలో వర్ణింపబడినటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి యొక్క కథ గురించి తెలుసుకుందాం. పరమేశ్వరుడు సతివియోగం తర్వాత హిమాలయాలలో తపస్సు చేస్తూ ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. పరమేశ్వరుణ్ణి ధ్యానం నుండి మేలుకొల్పడానికై దేవతలందరూ కూడా మన్మధుడు యొక్క సహాయం కోరతారు. మన్మధుడు చెట్టుచాటు నుండి పరమేశ్వరుడిపై పుష్పబాణాన్ని ప్రయోగిస్తాడు. దాని ఫలితంగా పరమేశ్వరుడి ధ్యానం చెదిరిపోతుంది. కోపోద్రిక్తుడైనటువంటి పరమేశ్వరుడు తన మూడో కన్నును తెరుస్తాడు. ఆ మూడో నేత్రంలో నుండి వచ్చినటువంటి అగ్నిజ్వాలలో మన్మధుడు దహించకపోయి ఒక పెద్ద భస్మరాశి కింద పడిపోతుంది. ఆ విధంగా ఆ బూడిద నుండి భయంకరమైనటువంటి ఆకారంతో రాక్షసుడు ఉద్భవిస్తాడు. అతనే భండాసురుడు. అతను పెరిగి పెద్దవాడై ఘోరమైనటువంటి తపస్సు చేసి ఈ బ్రహ్మాండంలో ఉన్నవారు ఎవరైనా సరే తన ముందుకొచ్చి యుద్ధం చేస్తే వారి యొక్క సగబలం భండాసురుడికి వెళ్ళిపోతుంది అని చెప్పి వరాన్ని సంపాదించుకుంటాడు. వరబల గర్వితుడైనటువంటి భండాసురుడు దేవతావర్గంపై దండెత్తి దేవతలను, మునులను, సాధువులను పట్టి పీడించడం ప్రారంభిస్తాడు. ఇక దేవతలు భండాసురుడి యొక్క దురాగతాలకు తట్టుకోలేకపోతారు. తమ బాధలను బ్రహ్మదేవుడికి నివేదించుకుంటారు. దేవతలందరి పక్షాన బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి వద్దకు వచ్చి ప్రార్థిస్తే ఒక మహాశక్తి వలన భండాసురుడు మరణిస్తాడని చెప్పి శ్రీ మహావిష్ణువు వివరిస్తాడు. అప్పుడు దేవతలందరూ కూడా బ్రహ్మ విష్ణువులతో కలిసి ఒక యాగాన్ని ప్రారంభిస్తారు. ఆ యజ్ఞగుండంలో శ్రీ మహావిష్ణువు తన యొక్క సుదర్శన చక్రంలో నుండి శక్తిని, బ్రహ్మ తన యొక్క కమండలంలో ఉన్నటువంటి శక్తిని, పరమేశ్వరుడు తన యొక్క త్రిశూలంలో ఉన్నటువంటి శక్తిని, ఇంద్రుడు వజ్రాయుధంలో ఉన్నటువంటి శక్తిని సమర్పిస్తారు. అలా దేవతల కష్టాలు తీరా తీరాల్సిందిగా పరాశక్తిని మరీ మరీ ప్రార్థిస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు యొక్క ఆధ్వర్యంలో జరిగినటువంటి ఆ యాగం, ఆ యాగంలో దేవతలు చేసినటువంటి త్యాగం జగన్మాతను మరింత సంతృప్తిపరచగా ఆ యజ్ఞవేదిక నుండి ఆమె ఆవిర్భవిస్తుంది.
ఆమె శిరస్సుపై రత్నఖచ్చితంగా సువర్ణ కిరీటం, తరువాత అర్ధచంద్రుడు ప్రకాశిస్తూ ఉంటారు. ఆమె నాలుగు చేతులలో పాసం, అంకుశం, చెరుకు, విల్లు, ఐదు పుష్పబాణాలను ధరిస్తుంది. ఆ జగన్మాతను చూసినటువంటి బ్రహ్మాది దేవతలందరూ కూడా అనేక విధాలుగా స్తోత్రాలు చేస్తారు. వారి భక్తిభావాన్ని చూసి ఆమె ముచ్చట పడుతుంది. భండాసురుని సంహరిస్తానని చెప్పి దేవతలకు అభయాన్ని ఇస్తుంది. కొన్నాళ్లకు ఆ పరాశక్తి చతురంగ బలాలతో బయలుదేరుతుంది. భండాసుర సంహార్థమై బయలుదేరినటువంటి ఆ తల్లికి ఇరువైపులా వారాహిదేవి, శ్యామలాదేవి అనుసరిస్తారు. వారాహిదేవి, శ్యామలాదేవి తల్లి వెంట నిలుస్తూ ఉంటారు. సైన్యంగా తన యొక్క మొత్తం ససైన్యంగా తన పైకి యుద్ధానికి వస్తున్నటువంటి పరాశక్తిని చూసి భండాసురుడు భయంకరమైనటువంటి తన యొక్క సేనావాహినిని ఆమె పైకి పంపిస్తాడు. ఇక యుద్ధం ప్రారంభమవుతుంది. దేవి పంపించినటువంటి సేనలు భండాసురుడు యొక్క సేనలను సర్వనాశనం చేస్తూ ఉంటాయి. ఈ సమాచారం తెలిసినటువంటి భండాసురుడికి భయం ఆవరిస్తుంది. తదుపరి కార్యక్రమం గురించి అయి ఆలోచిస్తూ ఉంటాడు. తన మంత్రులతో సమావేశం ఏర్పాటు చేస్తాడు. ఇక భండాసురుడు ఏం చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఒక ఉపాయం వస్తుంది. తన యొక్క దానవ దానవ సైన్యం అంతా కూడా మూకుమ్మడిగా శక్తి సైన్యం మీద ఒక్క పెట్టున దాడి చేయాలనుకుంటాడు. అందుకోసమని చెప్పి నాలుగు సముద్రాలలో ఉన్నటువంటి తన యొక్క ముప్పై మంది కుమారులను పిలిపిస్తాడు. వాళ్ళు యుద్ధంలో చాలా నైపుణ్యం కలిగిన వారు, మహాకాయులు, బలసంపన్నులు. వారి పేర్లే చతుర్బాహుడు, చతురాక్షకుడు, చతుశిరుడు, వజ్రఘోషుడు, ఉద్వకేశుడు, మహామాయుడు, మహాహనుడు, మహాశత్రువు, మహాస్కంది, సింహఘోషుడు, సురాలకుడు, అంధకుడు, సింధునేత్రుడు, కృపాకుడు, కృపాలోచకుడు, బహాక్షుడు, గండలుడు, చండవర్ముడు, యమాంతకుడు, లడ్డనుడు, పండసేనుడు, పురోజిత్తు, పూర్వమారకుడు, స్వర్గశత్రువు, స్వర్గబలుడు, దుర్గుడు, స్వర్గకంటకుడు, అతిమాయుడు, బృహన్మయుడు, ఉపామాయుడు. ఈ ముప్పై మంది తండ్రితో సమానమైనటువంటి బహుబలం కలిగినటువంటి వ్యక్తులు. ఇక తండ్రికి దీటైనటువంటి విగ్రహం కలిగిన వారు. ఆ ముప్పై మంది కూడా బండపుత్రులందరూ కూడా కరలి వస్తారు. భండాసురుడికి పాదాలకు నమస్కరిస్తారు. వారందరినీ కూడా ప్రసన్న దృష్టితో చూస్తూ భండాసురుడు ఇలా అంటాడు: ఓ నా పుత్రులారా, మీతో సమానమైన వారు ఈ భూమి మీద ఎవరున్నారు? మీ బలంతోనే నేను ఈ ప్రపంచం మొత్తం జయించాను. మీరు సామాన్యులు కారు. ఇంతవరకు సంహరింపబడినటువంటి సేనాపతులందరూ కూడా నాకు సహ సహకరించినప్పటికీ కూడా నేను ఇదివరకు దేవతలందరినీ కూడా వశం చేసుకున్నానంటే అది మీ సహాయం వల్లే జరిగింది. యుద్ధంలో కోపోద్రిక్తులైనటువంటి మీరు ఇంద్రుణ్ణి, అగ్నిని, యముణ్ణి, అలాగే వరుణుణ్ణి జుట్టు పట్టుకు లాగారు. సకల అస్త్రశాస్త్రాలన్నీ కూడా మీకు బాగా తెలుసు. వీరంతా కూడా బ్రతికి ఉండగానే ఇప్పుడు కులనాశనం సంభవించింది. మన దురదృష్టం ఏమిటో కానీ భయంకరమైనటువంటి ఏదో శక్తి వచ్చి మనల్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది. అయినప్పటికీ మీరున్నారు కాబట్టి దానిని జయించగలరని చెప్పి నమ్మకం నాకుంది. మాయావినైనటువంటి ఒకానొక స్త్రీ యుద్ధ దుర్మాదురాలై తలంతటి తానే అనేక మంది స్త్రీలతో కలిసి రకరకాల మాయలు పన్ని మన వాళ్ళందరినీ కూడా సంహరిస్తుంది. కాబట్టి యుద్ధంలో మీరు ఆమెను తప్పకుండా వశం చేసుకోవాలి. మీరిప్పుడు ఆమె వద్దకు వెళ్ళి మీ ఆయుధాలతో ఆమెను బ్రతికి ఉండగానే బంధించి ఇక్కడకు తీసుకుని రండి. సాటి లేనటువంటి ప్రతాపవంతులైనటువంటి మిమ్మల్ని ఒక సామాన్య స్త్రీని పట్టుకునేందుకు పంపించడం కొంత అవమానకరంగా ఉంది. కానీ ఏం చేస్తాం, ఇప్పుడు ఇది విధి వైపరీత్యం వల్ల తప్పలేదు. కాబట్టి మగధీరులైనటువంటి మీకు కొంచెం అవమానకరమైనప్పటికీ కూడా మీరు అంత బాధపడకుండా వెళ్ళండి. ఇది మీ యొక్క శౌర్యకీర్తులకు విపరీత స్థితి, దీన్ని సహించండి. ఈ విధంగా భండాసురుడు తన కుమారులతో చెప్పి వారిని యుద్ధానికి పంపిస్తాడు. వారికి రెండు వందల అక్షౌహిణుల సైన్యాన్ని కూడా సహాయంగా పంపిస్తాడు. ఆ విధంగా భండాసురుడి కుమారుడు యుద్ధానికి బయలుదేరగానే భూమి మొత్తం కంపిస్తుంది. రకరకాల ఉపద్రవాలు సంభవిస్తాయి. దాంతో లోకం మొత్తం భయంతో తల్లడిల్లిపోతుంది. తరువాత ఒక పెద్ద ముత్తైదువులందరూ కూడా మహాబల సంపన్నులైనటువంటి ఆ బండపుత్రులపైన మంగళప్రదమైనటువంటి పువ్వులు చల్లుతారు. ఇక ఆ తరువాత మంత్రులు, వందులు, వందీ మాగాదులందరూ కూడా బండపుత్రులను స్తుతిస్తారు. పురస్త్రీలు ప్రతి ద్వారంలో వారికి మంగళహారతులు ఇస్తారు. బండాసురుడి పుత్రులందరూ కూడా రణరంగానికి బయలుదేరుతున్నటువంటి సమయంలో భూతలం మొత్తం బద్దలవుతున్నట్లుగా అనిపిస్తుంది. ఆకాశం వేడెక్కినట్లుగా అనిపిస్తుంది. సముద్రం ఘోషిస్తూ ఉంటుంది. రెండు వందల అక్షౌహిణుల సైన్యం తీసుకుని వాళ్ళు కోపంతో, యవ్వనమదంతో, పరాక్రమమదంతో పురం వదిలి యుద్ధానికి వెళ్తూ యుద్ధంలో శక్తి సైన్యాన్నంతా కూడా ఒక్క క్షణంలో నమిలేస్తాం, మా వాడి బాణాలతో వారి ఆయుధాలన్నింటినీ కూడా చిత్తు చిత్తు చేస్తామంటూ వారిలో వారు ప్రగల్భాలు పలుక్కుంటూ యుద్ధభూమి దగ్గరకు చేరుకొని పెద్ద పెట్టిన సింహనాదం చేస్తారు. దాంతో బ్రహ్మాండం బద్దలవుతుంది. ఉపద్రవాల్లో మేఘాల నుండి వెలువడినటువంటి పిడుగుల్లాగా ఉంటుంది. ఇలాంటిది మునుపెన్నడూ కూడా వినలేనిదిగా ఉంటుంది. ఆ ఘోరమైనటువంటి ధ్వని శక్తి దేవతల యొక్క చెవులకు, మనసులకు ఎంతో క్షోభ కలిగిస్తుంది. వాళ్ళందరూ కూడా తమ సైన్యాలతో కలిసి పెద్దగా కలకలం సృష్టిస్తూ ఉంటారు. అప్పుడు చతుర్బాహు మొదలైనటువంటి భండాసురుడి కుమారులందరూ కూడా యుద్ధం కోసం వస్తున్నారని చెప్పి ఆ వార్త శక్తి సైన్యం నుండి అమ్మవారికి తెలుస్తుంది. ఆ సమయంలో ముమ్మూర్తుల తల్లినే పోలున్నటువంటి లలితాదేవి కుమార్తె అయినటువంటి బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి పక్కనే కూర్చొని ఉంటుంది. లలితాదేవి హృదయం నుండి వస్తుంది. ఆ బాలాదేవి బండపుత్రుడు యుద్ధం కోసం వచ్చారని చెప్పి తెలుసుకుని బాలా త్రిపుర సుందరీదేవి వాళ్లతో యుద్ధం చేయాలని ఉవ్విర్వలుతూ ఉంటుంది. లలితాదేవి యొక్క కుమార్తె అయినటువంటి ఆ బాల లలితాదేవికి సన్నిహితంగానే ఉంటుంది. శక్తి దేవతలందరికీ కూడా ఈమె పూజ్యురాలు, మంచి పరాక్రమం కలిగింది. అంతేకాకుండా లలితాదేవితో సమానమైనటువంటి ఆకార విశేషం కలిగినది. వారాహిదేవి, శ్యామలాదేవి, మొత్తం శక్తి సేవ సేవకులందరూ కూడా లలితాదేవిని ఎంత గౌరవిస్తారో బాలా త్రిపుర సుందరిని కూడా అంత గౌరవిస్తారు. అది ఆవిడ గొప్పతనం.
ఇక బాలా త్రిపుర సుందరిని ఎవరు ఆరాధిస్తారు? వారికి లలితాదేవి అనుగో అనుగ్రహం కూడా పరిపూర్ణంగా లభిస్తుందన్నమాట. బాలాదేవి లలిత అమ్మవారికి ప్రీతి కలిగిస్తూ ఆవిడ దగ్గరగా కూర్చుంటుంది. ఆవిడ ఆకారం ఎలా ఉంటుందంటే ముమ్మూర్తుల లలితాదేవినే పోలి ఉంటుంది, ఎర్రగా ప్రకాశిస్తూ ఉంటుంది. అలాంటి బాలకు ఎంతో కోపం వస్తుంది. ఆ బాలకు సర్వకాలాల్లోనూ తొమ్మిది సంవత్సరాల ప్రాయం ఉంటుంది. ఆమె నిత్య బాలస్వరూపిణి. యుగాలు గడిపో గడిచిపోతున్నా కూడా ఆవిడ వయసు తొమ్మిదేళ్ల ప్రాయమే. ఆమె సమస్త విద్యలకు నిలయం. ఎవరైతే బాలా త్రిపుర సుందరిని ఉపాసిస్తారో వారికి సర్వ విద్యలు లభిస్తాయి. పైగా ఈ విద్య బ్రహ్మ విద్య. బాలా త్రిపుర సుందరి సాక్షాత్తు బ్రహ్మ విద్య స్వరూపిణి. బ్రహ్మ విద్య ఇస్తుందంటే ఇతర విద్యలను ఇస్తుందని వేరే చెప్పనక్కర్లేదు. సర్వ విద్యలు కూడా బాలోపకాస బాలోపకాసకులకు తప్పకుండా లభిస్తాయి. కాబట్టి ఈ తల్లి శ్రీచక్రంలో మధ్య భాగమైనటువంటి హృదయ భాగంలో ఉంటుంది. లలితా మహాత్రిపుర సుందరి దేవి యొక్క హృదయశక్తి ప్రాణశక్తి బాలాదేవి. కాబట్టి ఆ తల్లి ఉదయిస్తున్నటువంటి బాలసూర్యుడి వలె ఎర్రని కాంతులతో ప్రకాశిస్తూ ఉంటుంది. తన శరీరం నుండి వెదజల్లుతున్నటువంటి లేత ఎర్రని కాంతులతో దిక్కుల హద్దులన్నీ కూడా నింపేస్తుంది. ఇక ఆ తల్లి బాలాదేవిపై రెండు చేతుల్లో జపమాల పుస్తకం, క్రింది రెండు చేతుల్లో అభయహస్తం వరదహస్తం ధరించి కమలాలను ఒక ఒక చేతికి చెందినటువంటి కలహారం అని చెప్పి కమలంలో కూర్చుని దర్శనమిస్తుంది బాలాదేవి. ఇక లలితాదేవి పాదపీఠం వద్ద ఎల్లవేళలా ఉంటుంది. అలా బాలాదేవి లలితాదేవికి బహిప్రాణం, అంటే లలితాదేవికి బయట తిరిగేటటువంటి ప్రాణం బాలా త్రిపుర సుందరి. లలితాంబకు మూడు కళ్ళుంటాయి. ఈ బాలాదేవికి ఈ యొక్క బాలాదేవి లలితమ్మకు నాలుగో కన్ను అని చెబుతారు. ఆ బాలాదేవి వచ్చినటువంటి ఆ బండపుత్రులతో యుద్ధం చేయాలనుకుంటుంది. వెంటనే మహా అగ్నిలా లలితాదేవికి ఈ విధంగా వినిపించుకుంటుంది. అమ్మా, బండుడి పుత్రులు యుద్ధం చేయడానికి వచ్చారు కదా, నేను వాళ్ళతో యుద్ధం చేయాలని చెప్పి నాకు చాలా కుతూహలంగా ఉంది. నేను చిన్నదాన్ని కాబట్టి ఎక్కువగా ఉత్సాహంగా ఉంది. వెళ్ళి వారితో యుద్ధం చేసి వస్తాను. ఇది నాకు ఒక ఆట, దీన్ని నీవు చెడగొట్టద్దమ్మా. బాలికలు కాబట్టి నిత్యం నాకు ఆటల యందు ప్రీతి ఉంటుంది. కాబట్టి యుద్ధ క్రీడతో నా మనసుకు ప్రీతి కలిగిస్తాను. ఈ విధంగా బాలాదేవి చేసినటువంటి విజ్ఞాపన లలితాదేవి తన కుమార్తె బాలతో ఎంతో వాత్సల్యంతో ఇలా అంటుంది. నువ్వు చాలా కోమలాంగివి, ఎంతో సుకుమారివి, నీ వయసు తొమ్మిది సంవత్సరాలే, నువ్వు ఇప్పుడు యుద్ధం చేయలేవు. ఆ యొక్క ఆయుధ విద్య కూడా కొత్తగా నువ్వు ఇప్పుడే నేర్చుకుని ఉన్నావు. నాకు ఏకైక కుమార్తెవు, నీవు లేకపోతే నాకు క్షణం కూడా ఊపిరాడదు. నా నా యొక్క ఉత్సాహమే నీవు, నీవు నీ నీ యొక్క నా ప్రాణం కాబట్టి యుద్ధం జోలికి వెళ్ళొద్దమ్మా. యుద్ధం చేసేందుకు శ్యామలాదేవి, వారాహిదేవి, ఇంకా వారి పరివారాలు, ఇంకా శక్తులు అనేకులున్నారు. నువ్వెందుకు యుద్ధానికి వెళ్తావు తల్లి అంటూ లలితాదేవి ఎంత చెప్పినా కూడా చిన్నతనపు ఉత్సాహం చేత బాలాదేవి యుద్ధం చేసేందుకై తల్లిని వేడుకుంటుంది. అలా బాలాదేవి యొక్క గట్టి నిశ్చయాన్ని చూసి లలితాంబకు తన యొక్క కుమార్తెను గాఢంగా బాహులతో కౌగిలించుకొని అనుమతిస్తుంది. అప్పుడు లలితాదేవి తన కవచం నుండి ఒక కవచం తీసి బాలాదేవికి ఆ కవచాన్ని ఇస్తుంది. అంటే దీపం నుండి దీపం వెలిగించినట్లు అమ్మవారు తన కవచం నుండి మరో కవచాన్ని తీసిస్తుంది. ఇక బాలాదేవి చేతిలో ఉన్నటువంటి వరద వరద హస్తాలతో యుద్ధం ఎలా చేస్తుందని చెప్పి అమ్మవారు తన ఆయుధాల నుంచి ధనస్సు, బాణం ఇత్యాది ఆయుధాలను తీసిస్తుంది. శ్యామలా వారాహిలకు యుద్ధం కోసం అన్ని రకాల అస్త్రాలు ఇస్తుంది అమ్మవారు. కానీ బాలా త్రిపుర సుందరి దేవిని యుద్ధం కోసం సృష్టించలేదు కాబట్టి ఎంతవరకు ఆవిడకు రథం కూడా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు బాలాదేవి యుద్ధానికి వెళ్తుంది కాబట్టి లలితమ్మ కర్ణి అనే రథాన్ని బాలాదేవికి ఇస్తుంది. ఇక లలితాదేవి తన యొక్క చెరుకు విల్లు నుండి ఒక రథం లాగడానికి వంద హంసలు, అలాగే గుర్రాల వలె ఉన్నటువంటి ఒక పెద్ద గుర్రాల వలయాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇక దేవతలందరూ కూడా బాలాదేవిని, లలితా అమ్మవారి పక్కన కూర్చున్నటువంటి ఆ అద్భుత బాలికను ఇవంతా కూడా లలితాదేవేమో అనుకుంటూ ఉంటారు. కానీ ఆవిడ యుద్ధానికి వెళ్తుంటే వారందరూ కూడా ఆశ్చర్యపోయి నమస్కారం చేస్తుంటారు. కిన్నెరలు మొదలైన వారందరూ కూడా బాలాంబికను కీర్తిస్తూ గానం చేస్తూ ఉంటారు. అలా బాలాదేవి లలితా అమ్మవారి దగ్గర నుంచి వస్తూ రథాన్ని ఎక్కబోతుంటే ఆ ఆవరణలో ఉన్నటువంటి దేవతలందరూ లేచి నిలబడి రెండు చేతులు శిరస్సు పైకెత్తి బాలాదేవికి జయం కలుగుగాక అంటూ జయ జయధ్వానాలు చేస్తూ ఉంటారు. దీనిలో ఉన్నటువంటి భావం ఏమిటంటే లలితా అమ్మవారు సర్వశక్తుల చేత ఎంత ఆరాధింపబడుతున్నారు, బాలా త్రిపుర సుందరి కూడా అంత ఆరాధింపబడుతుందని చెప్పడం. దీన్ని మొత్తం ఈ యొక్క నవావరణ దేవతలందరూ కూడా ఈ బాలాంబికకు నమస్కారం చేస్తుంటే చక్రరాజ రథం నుండి దిగి తిన్నగా తనకు కేటాయించినటువంటి వంద హంసలతో మోయబడుతున్నటువంటి కర్ణి అనే రథం మీద కూర్చొని ఉంటుంది బాలాదేవి. అలా బాలాదేవి ధనస్సు పట్టుకొని ప్రత్యేకమైనటువంటి తన రథంపై కూర్చోగానే వెంటనే వారాహి శ్యామలాదేవులు పరిగెత్తుకుంటూ వచ్చు వచ్చి ఆమెతో ఇలా అంటున్నారు, అమ్మా నీవు యుద్ధానికి సిద్ధపడ్డావా? నిన్నెందుకు అసలు అమ్మవారు హఠాత్తుగా యుద్ధానికి పంపించింది? ఇంతమంది సైనికులుండగా కూడా నువ్వు రావడం ఉచితంగా లేదు. మా మీద లలితమ్మకు కోపంగానే ఏమైనా వచ్చిందా తల్లి అని అడుగుతారు. ఏంటమ్మా చెప్పు అని అడుగుతారు. ఓ బాలాంబిక, నీవు లలితాదేవికి మూర్తి భవించినటువంటి ప్రాణానివి, అందుకనే రెండు చేతులెత్తి నీకు దండం పెడుతున్నాము తల్లి, యుద్ధానికి రావద్దమ్మా, రణోత్సాహాన్ని మానుకో తల్లి అని చెప్పి నీకు నమస్కారం అని చెప్పి ఈ విధంగా వారందరూ కూడా నిరోధించిన బాలాదేవికి ఉన్నటువంటి దృఢ నిశ్చయంతో ఆమె అలా కదిలి వెళ్తూ ఉంటుంది. అలా ఆవిడ కదులుతుంటే శ్యామల వారాహిదేవులు ఆశ్చర్యపోతారు. ఇక బాలాదేవి రక్షణ కోసమని బాలాదేవి రెండు పక్కల ఇద్దరూ కూడా సహాయంగా నిలుస్తారు. అనేక సైనికులతో కూడినటువంటి మంత్రిని దండనాథులు అనుసరిస్తూ ఉండగా బాలాదేవి అగ్ని ప్రకార ద్వారం నుండి బయటకు వస్తుంది. శక్తిసేన నాయకులందరూ కూడా నమస్కారాలు చేస్తూ ఉండగా వాళ్ళను అనుగ్రహిస్తూ బాలాదేవి యుద్ధభూమిలోకి ప్రవేశిస్తుంది. అలా బాలాదేవికి ప్రత్యేకమైనటువంటి సైన్యం అంటూ ఏదీ లేదు, అంతా లలితాదేవి సైన్యమే. ఇక శక్తి సైన్యానికి వీరికి ఎదురుగా ముప్పై మంది బండపుత్రులు, వారి వెనకాల వంద అక్షౌహిణుల సేనలతో రాక్షస సేనలు వస్తూ ఉంటారు.
అప్పుడు వారిని ఎదుర్కోవడానికి సిద్ధపడుతుంది బాలా త్రిపుర సుందరిదేవి. బాలాంబికను చూసి బండపుత్రులు ఆశ్చర్యపోతారు, అవమానపడతారు. అయ్యో, స్త్రీని ఎదుర్కోవడమే వీరత్వానికి సిగ్గుచేటు అనుకుంటే ఇప్పుడేంటి ఈ పిల్ల వచ్చిందనుకుంటారు. వెంటనే బాలాదేవి ఆ దుష్టులైనటువంటి బండపుత్రులపై ధనస్సును ఎక్కుపెట్టి బాణవర్షాన్ని కురిపిస్తుంది. అలా బాలాదేవి ఎక్కుపెడుతుంది ఒక్క బాణమే, కానీ ఆ బాణంలో నుండి వేల కొలది బాణాలు వస్తూ ఉంటాయి. యుద్ధం మొత్తం అత్యుత్తమంగా సాగుతూ ఉంటుంది. లలితాదేవి యొక్క పుత్రిక అయినటువంటి బాలాదేవి బండాసురుడి కుమారులతో చేసినటువంటి సమయం దేవదానులకు మనోహరంగా అనిపిస్తుంది. ఇక తరువాత ఆ యొక్క బాణవర్షాన్ని ప్రయోగిస్తున్నటువంటి తొమ్మిదేళ్ల వయసున్నటువంటి ఆ బాలను చూసి బండకుమారులు అత్యంత ఆశ్చర్యచకితులవుతారు. బాల చేస్తున్నటువంటి యుద్ధ విధానాన్ని ప్రతిక్షణం అక్కడ తిరగాడుతున్నటువంటి పరిచారకులు మహారాజ్ఞి లలితాంబకు తెలియజేస్తూ ఉంటారు. క్షణక్షణానికి బాలాదేవి యుద్ధ ప్రతాపాన్ని చూస్తూ ఉంటే ఇంత చిన్న పిల్ల ఇంత ప్రతాపాన్ని చూపిస్తుందని చెప్పి శక్తిసేనలు కూడా ఆశ్చర్యపడి నిశ్చేష్టులవుతారు. మంత్రిని దండినీ దేవతలు బాలాదేవికి సహాయం చేద్దామని బాణాలు ఎక్కుపెట్టి సిద్ధంగా ఉంటారు. అయితే ఎంతో శౌర్య పరాక్రమాలతో వీరత్వాన్ని ప్రదర్శిస్తూ యుద్ధం చేస్తున్నటువంటి బాలాంబిక తన యొక్క ప్రతాపాన్ని చూసి మంత్రిని దండిని దేవతలు కూడా వారు పట్టుకున్నటువంటి ధనస్సులను పక్కన పెట్టి యుద్ధం మానుకొని మా సహాయం బాలాదేవికి అక్కర్లేదని చెప్పి బాలాదేవికి నమస్కారం చేస్తూ యుద్ధం చేస్తున్నటువంటి ఆ కోమలాంగి బాలా త్రిపుర సుందరీదేవిని చూస్తూ ఉంటారు. అలా బాలాదేవి అందరినీ కూడా ఎక్కుపెట్టి ధనస్సుతో అందరినీ కూడా సంహరిస్తూ ఉంటుంది. తర్వాత సూర్యుడు ఒక్క సూర్యుడు అనేక మందికి అనేకంగా కనిపించినట్లుగా ఒక్క బాలాదేవి అనేక మందికి అనేక విధాలుగా గోచరిస్తూ ఉంటుంది. ఆ తల్లి ఆశ్చర్యకరంగా అగ్నిజ్వాలలు వెదజల్లుతున్నటువంటి బాణాన్ని ప్రయోగించి ఆ యొక్క దైత్యుల యొక్క స్థానాలను కొల్లగొడుతూ ఉంటుంది. ఆకాశంలో ఉన్నటువంటి దేవతలు చూస్తూ ఆశ్చర్యపడుతూ ఉంటే మంత్రిని దండనాథులు బహువిధాలుగా బహుబాహు అంటూ ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆవిడ వేస్తున్నటువంటి ఒక్కొక్క అస్త్రాన్ని చూస్తూ ప్రశంసా వాక్యాలు చెబుతూ ఉంటారు. అలా వారందరి చేత పూజింపబడుతూ కవలీలగా ఏ అస్త్రం గద్దా పట్టుకోకుండా అసుర సేనలను గడగడలాడిస్తూ ఉంటుంది బాలమ్మ. అలా రాక్షసులు వేస్తున్నటువంటి ప్రతి అస్త్రానికి ప్రత్యాస్త్రం వేస్తూ దైత్యులందరినీ కూడా చెండాడుతూ తన బలమంతా కూడా ప్రదర్శిస్తూ ఉంటుంది. క్రమంగా కోపంతో నారాయణ అస్త్రాన్ని ప్రయోగిస్తుంది. తరువాత బండపుత్రుడు వారు తెచ్చుకున్నటువంటి రెండు వందల అక్షౌహిణుల సైన్యాన్ని ఒకేసారి క్షణకాలంలో భస్మం చేసి పారేస్తుంది. అంతటి సైన్యం నశించిపోవడంతో కోపంతో మండిపడుతూ బండపుత్రులందరూ కూడా పెద్ద పెద్ద ధనువులు ఎక్కుపెట్టి ఒక్కసారిగా బాలాదేవిపై సర్వాశ్రం కురిపిస్తారు. అది చూసి ఆకాశంలో ఉన్నటువంటి దేవతల్లో కూడా యుద్ధం చేస్తున్నటువంటి శక్తుల్లో కూడా కలవరం కలుగుతుంది. బాలమ్మ మాత్రం తన యొక్క హస్తరాఘవంతో తన ధనస్సును ఎక్కుపెట్టి వింతనారి సాగదీసి అర్ధ చంద్రాకారంలో ఉన్నటువంటి బాణం పెట్టి తర్వాత విడుస్తుంది.
ఆ ఒక్క బాణమే ముప్పై బాణాలుగా మారి తిన్నగా వెళ్ళి భండాసురుడి యొక్క ముప్పై మంది పుత్రుల యొక్క తలలను ఖండించగా వారు మరణిస్తారు. ఈ విధంగా బండదైత్యుల యొక్క పుత్రులందరూ కూడా మరణించగా మిక్కిలి ఆశ్చర్యంతో ఆకాశంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా జయ జయధ్వానాలు చేస్తూ వర్షాన్ని కురిపిస్తారు. మంత్రిని దండినీ దేవతలు యుద్ధం చేస్తే కలిగినటువంటి ఆశ్చర్యం కంటే ఇంత నవకోమలాంగ అయినటువంటి బాలిక ఇంత గొప్ప యుద్ధం చేయడం చాలా విస్మయాన్ని కలిగించిందని చెప్పి అనుకుంటారు. అక ఆ తర్వాత దేవజాతులందరూ కూడా ఆకాశం నుండి అమ్మవారిపై కుసుమ వృష్టి కురిపిస్తారు. వారాహి శ్యామలాదేవులు వారి రథాల నుండి దిగి ఆనందం తట్టుకోలేక బాలమ్మను గట్టిగా ఆలింగనం చేసుకుంటారు. శత్రు సేకరణాన్ని కూడా బాలా మహాత్రిపుర సుందరి దేవికి జై జై అంటూ ధ్వానాలు చేస్తూ నృత్యాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఆ తల్లి అద్భుతమైనటువంటి పరాక్రమాన్ని చూపించగానే ఆమె దగ్గరుండి వారాహి శ్యామలాదేవులు చేపట్టుకుని తిన్నగా శ్రీచక్రం దగ్గర తీసుకొచ్చి మొత్తం తొమ్మిది పర్వాలెక్కించి సింహాసనం మీద సుహాసిని అయినటువంటి లలితాదేవిని దర్శించి నమస్కరించి ఆశ్చర్యాన్ని ప్రకటిస్తూ బాలాదేవి చేసినటువంటి పరాక్రమాన్ని వర్ణించి బాలాంబికను అమ్మవారికి అప్పగించి తిరిగి వెళ్ళిపోతారు. వారంతా కూడా నివేదించినటువంటి ఆ యొక్క విశాలమైనటువంటి ఆ మాటలు విని కుమార్తె భుజబల పరాక్రమాన్ని తెలుసుకొని సంతోషిస్తుంది అమ్మవారు లలితాదేవి. తర్వాత తన దగ్గరలో ధనస్సు పట్టుకుని నిల్చున్నటువంటి ఆ బాలాంబికను చూసి లలితా మహాత్రిపుర సుందరీదేవి ఆ బాలాదేవిని దగ్గరకు తీసుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని చేతితో తన కుమార్తె శరీరాన్ని నిమురుతూ లలితమ్మ బాలాదేవి యొక్క తలను ముద్దు పెట్టుకుని తన కుమార్తె శౌర్యానికి ఎంతో ఆనందిస్తుంది. అలా లలితమ్మ బండపుత్రులతో బాలాదేవి యుద్ధానికి బయలుదేరినప్పుడు ముచ్చటపడుతుంది, యుద్ధం చేస్తున్నప్పుడు మురిసిపోతుంది, ఇక ఆ తరువాత జయించినప్పుడు ఆనందపడుతుంది. అందుకే ఎవరైతే బాలోపాసన చేస్తారో వారి ఇంట్లో తప్పకుండా బాలా త్రిపుర సుందరీదేవి వారి ఇంట్లో తిరుగుతుందట. ఆ విద్యావృత్తులే బండపుత్రుడు, అనగా ఆ విద్యావృత్తికి బండపుత్రుడు ప్రతీక. ఆ వృత్తులను నశింపచేసే జ్ఞానస్వరూపిణి బాలా త్రిపుర సుందరీదేవి. తన పుత్రులందరూ కూడా మరణించడం చూసి భండాసురుడు తన రెండు భుజాల నుండి ఇద్దరు రాక్షసులను సృష్టిస్తాడు. ఒకడు విసుకుడు, మరొకడు విషంగుడు. వారిద్దరినీ కూడా జగన్మాత పైకి పురిగొలుపుతాడు. అప్పుడు లలితమ్మ తన యొక్క పరిచారకులైనటువంటి వారాహి శ్యామలాదేవతలను ఆజ్ఞాపిస్తుంది. జగన్మాత ఆజ్ఞానుసారం వారాహి దేవత విశుక్రుడిని సంహరించగా శ్యామలాదేవి విషంగుణ్ణి సంహరిస్తుంది. తన సైన్యం, తన పుత్రుడు, తాను సృష్టించినటువంటి శక్తులన్నీ కూడా సర్వనాశనం కాగా భండాసురుడు దిక్కుతోచని వాడవుతాడు. అమ్మవారు ప్రయోగించినటువంటి శస్త్రాల బారి నుండి తనను తాను రక్షించుకోవడానికై ఒక విఘ్నయంత్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ సంగతి తెలిసినటువంటి జగన్మాత మహాకామేశ్వరుని వంక చూస్తుంది. ఆ చూపులో నుండి గణపతి ఆవిర్భవిస్తాడు.
తల్లి ఆజ్ఞ మేరకై గణపతి భండాసురుణ్ణి విఘ్నయంత్రాన్ని తునాతునకలు చేస్తాడు. తరువాత పరాశక్తి మహాపాశుపతాస్త్రాన్ని ప్రయోగించి భండాసురుడి నగరమైనటువంటి శోనకపట్నాన్ని దగ్ధం చేస్తుంది. వెంటనే కామేశ్వరాస్త్రం ప్రయోగంతో భండాసురుణ్ణి నేలకూలుస్తుంది. భండాసురుడి సంహారంతో దేవతలు ఆనందిస్తారు. రాజరాజేశ్వరిగా లలితాదేవి పరమేశ్వరిగా భువనేశ్వరిగా పరాశక్తిని ప్రసిద్ధి చెందుతారు. ఈ రీతిగాని ఎల్లకాలం తమను కాపాడవలసిందిగా తల్లిని వేడుకుంటారు. తరువాత పరాశక్తి అలాగేనని చెప్పి వారికి అభయప్రదానం చేసి అంతర్ధానమవుతుంది. దేవతలందరూ కూడా సుఖ సంతోషాలతో కాలం గడుపుతారు. కాబట్టి ఈ యొక్క అమ్మవారు లలితాదేవి ఏదైతే ఈ యొక్క లలితాదేవి యొక్క ప్రాణశక్తి అయినటువంటి బాలా త్రిపుర సుందరి దేవిని ఈ రోజున ఎవరైతే భక్తి శ్రద్ధతో ఆ తల్లి నామాన్ని పలుకుతారో, ఆ తల్లి చేసినటువంటి ఈ యొక్క లీలను చెప్పుకుంటారో వారందరికీ కూడా ఆ తల్లి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ విధంగా అమ్మవారి యొక్క లీలామృతాన్ని ఈరోజు మనం చెప్పుకోవడం కూడా అదృష్టమే. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆ తల్లి యొక్క నామాన్ని, తల్లి పూజను చేసుకొని చక్కగా ఆ తల్లి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.